దేవుడు చాలా క్షమాశీలుడండి. ఎన్ని పాపాలనైనా సరే పశ్చాత్తాపం అనేది మనం పొందగలిగితే మనల్ని క్షమించడానికి ఆయన ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాడు, ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాడు. కానీ మనం ఎలాంటి వాళ్ళం అంటే మనకి పశ్చాత్తాపం లేదండి. అది బ్రత మనం అనుకుంటున్నాం. పశ్చాత్తాపం అంటే ఏంటో తెలుసా? పాపం చేసినప్పుడు ఏడవటం కాదు. పశ్చాత్తాపం అంటే రిపెంటెన్స్. పశ్చాత్తాపం అంటే అర్థం ఏంటంటే పాపం చేసేసి మోకాళ్ళు వేసి పొలోమని కన్నీళ్ళు ఏడవటం కాదు పశ్చాత్తాపం అంటే. మరలా తప్పు చెయ్యకుండా చచ్చేంత వరకు బ్రతకటం పశ్చాత్తాపం అంటే. కన్నీళ్ళు ఏశావు కూడా విడిచాడు, కానీ ప్రయోజనం లేదు. కన్నీళ్లు యూదా కూడా విడిచుండొచ్చు, కానీ ప్రయోజనం లేదు. మరలా తిరిగి ఆ తప్పు చేయకూడదు. ఒకసారి మిస్టేక్ చేసావు, ఒకసారి జరిగింది, మన లైఫ్లో ఒక మిస్టేక్ జరిగింది, అది మనకు మాత్రమే తెలుసు ఏం జరుగుతుందో మన జీవితాల్లో. నా జీవితంలో ఏం జరిగిందో, మీ జీవితాల్లో దేవుడు మనందరి.